హాయ్ ఫ్రెండ్స్, అవెన్ లేకుండా ఎలాంటి ఎసెన్స్లు వాడకుండా హెల్తీగా కప్ కేక్స్ అయితే ప్రిపేర్ చేశాను పిల్లల కోసం. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే వీడియోని ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అవెన్ లేకుండా కూడా మనము కేక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఇంట్లోనే హెల్తీగా. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలి. దీంట్లోనే టూ ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేసుకుంటున్నా. ఈ విధంగా మనము ఇది ఎగ్స్ అలాగే షుగర్ని మిక్సీలో కూడా మిక్స్ చేసుకోవచ్చండి, లేదంటే ఇలా కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా టూ ఎగ్స్ వేసేసుకొని విస్కర్తో కానీ బ్లెండర్ ఉంటే బ్లెండర్తో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. నేను బ్లెండర్ కూడా యూజ్ చేయకుండా ఈ విధంగా విక్స్ విస్కర్ యూజ్ చేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి ఒక కప్పు మైదా పిండి అయితే యాడ్ చేసుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈసారి మైదా పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు గోధుమ పిండితో రాగి పిండితో ప్రిపేర్ చేశానండి, ఈసారి మైదా పిండితో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా మనము బాగా జల్లించుకోవాలి పిండిని అయితే. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూను బేకింగ్ పౌడర్, పావు టీ స్పూను బేకింగ్ సోడా అయితే వేసుకుందాం, వంట సోడా. దీన్ని కూడా జల్లించుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు కప్పు పాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఉండలు లేకుండా ఒకే డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఏమన్నా ఎసెన్స్లు ఉంటే ఎసెన్స్లు వేసుకోవచ్చు, లేదంటే వాటి ప్లేస్లో ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను నేనైతే. మీరు షుగర్తో పాటు కూడా ఇలాచీలను వేసుకొని కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చండి. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి పౌడర్ వేసుకొని ఈ విధంగా మనము బాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. నేనైతే కొద్దిగా ఇంకొక బౌల్లోకి తీసుకొని దాంట్లోకి కోకో పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కోకో పౌడర్ ఉంటే ఈ విధంగా మిక్స్ చేసుకొని చేసుకోండి. టూ కలర్స్లో చాలా బాగా వస్తాయి కప్ కేక్స్ అయితే. లేకపోతే ఇంకా ఇంతే వేసేసుకున్నా కూడా పర్లేదండి. నా దగ్గర కోకో పౌడర్ ఉంది, అందుకే ఈ విధంగా కొద్దిగా బ్యాటర్ తీసుకొని దీంట్లోకి ఒక టీ స్పూను కోకో పౌడర్ వేసుకొని దీన్ని కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుంటున్నా. మనం ఈ విధంగా దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కప్ కేక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి కప్పులకి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని బాగా అప్లై చేసుకొని వాటికి కొద్దిగా పొడిపిండి వేసుకొని డస్ట్ చేసుకోవాలి. మీ దగ్గర కప్ కేక్స్ ప్రిపేర్ చేసుకుని కప్స్ ఉంటే కనుక దాంట్లో అయినా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని కప్స్ని ఈ విధంగా డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ విధంగా చేసుకునే బిఫోరే ఒక పది పదిహేను నిమిషాల బిఫోరే ప్రీ హీట్కి పెట్టుకోవాలండి.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే అన్నిట్లోకి ఒక్కొక్క టీ స్పూన్ వేసుకుంటున్నా. మీరు కోకో పౌడర్ కనుక మిక్స్ చేసుకోకపోతే ఇంకా అన్నిటికీ హాఫ్ క్వాంటిటీలో వేసుకోవాలండి. బ్యాటర్ని అయితే ఫుల్గా వేసుకోవద్దు, మనకి పొంగిన తర్వాత ఫుల్గా వస్తుంది అన్నట్టు కేక్ అయితే. ఈ విధంగా అన్నిట్లో ఒక్కొక్క టీ స్పూను వేసేసి తర్వాత కోకో పౌడర్ మిక్స్ చేసింది ఇది కూడా ఒక్కొక్క టీ స్పూన్ వేస్తున్న పైన ఈ విధంగా ఒక లేయర్ లాగా వేద్దాం అనుకున్నా కానీ అది కరెక్ట్గా పడలేదు అన్నట్టు. ఈ విధంగా మనం హెల్తీగా పిల్లలకి ఇంట్లో ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు చాలా బాగా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిదండి. మనం బేకరీలో తెచ్చేవి ఎంత ఎప్పుడు ప్రిపేర్ చేసింటారో ఏంటో, అలాగే వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో అన్నీ యూజ్ చేస్తూ ఉంటారు కదా, పిల్లల హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి ఈ విధంగా మనము హెల్తీగా ఓవెన్ లేకుండా కూడా ఎలాంటి ఎసెన్స్ లేకుండా కూడా కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేయొచ్చండి ఈజీగా. ఈ విధంగా పైన మళ్ళీ ఒక లేయర్ లాగా నేనైతే ఈ కేక్ బ్యాటర్ వేస్తున్నాను. మిడిల్లో చాక్లెట్ ఫ్లేవర్ చాక్లెట్ లాగా ఉంటుంది అన్నట్టు ఈ కోకో పౌడర్ మిక్స్ చేసింది వేసాను. పైన ఒక లేయర్, కింద ఒక లేయరు ఈ నార్మల్గా ఇదైతే వేసానండి. అన్నిటినీ ఈ విధంగా బాగా ట్యాప్ చేసుకున్నామంటే మధ్యలో ఎక్కడైనా హెయిర్ బబుల్స్ లాగా ఉంటే అవైతే ఫిల్ అవుతాయి అన్నట్టు. లేదంటే మనకి క్యాక్ కేక్ అనేది గ్యాప్ గ్యాప్ లాగా వస్తుంది మిడిల్లో. నేనైతే ముందుగా ప్రీహీట్కి పెట్టుకున్నాను. దీంట్లో ఒకటి ప్లేట్ లాగా పెట్టేసి పైన అన్ని కప్స్ అయితే పెడుతున్నానండి. నేనైతే ఇందులో ఫోరే పట్టినాయి, ఇంకా రెండు సపరేట్గా అయితే నేను బాయిల్ చేసుకుంటున్నా. ఇందులో ఫోర్ పెట్టేసి పైన క్లోజ్ చేసుకొని అలాగే పైన పిస్తా పప్పుని ముక్క చెక్కల్లాగా చేసుకొని యాడ్ చేసుకుంటున్నా. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. పైన క్లోజ్ చేసుకొని మనకి పైన కొద్దిగా బరువు ఉన్నది ఏదన్నా పెట్టుకోవాలి. స్టీమ్ బయటికి పోకుండా తొందరగా బేక్ అవుతాయి అన్నట్టు ఈ విధంగా వెయిట్ ఉన్నది పెట్టుకుంటే. నాకైతే మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్కే బేక్ అయినాయండి. తక్కువ ఉన్నాయి, అలాగే కొద్దిగా లోతుగా ఉంది కాబట్టి ట్వంటీ మినిట్స్కే ఈ విధంగా అయితే బేక్ అయినాయి. మీకు చూడండి చూపిస్తున్నా, అసలు నైఫ్ కూడా ఏం అంటుకోవట్లేదు చూడండి, పర్ఫెక్ట్గా బేక్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేసుకొని పూర్తిగా చల్లారడానికి వదిలేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లన్న తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. చాలా ఈజీగా ఓవెన్ లేకుండా ఎలాంటి ఎసెన్స్ లేకుండా కేవలం మనం ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకి ఈ విధంగా హెల్తీగా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అలాగే చాలా ఇష్టంగా కూడా తింటారు. వాళ్ళ హెల్త్ కూడా మంచిది అన్నట్టు మనం బయట తెచ్చి పెట్టడం కన్నా ఇంట్లో ఇలాగా హెల్తీగా ప్రిపేర్ చేసి పెడితే.
నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. వీడియో కనుక యూస్ఫుల్ అనేటట్టుంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను రాగి పిండితో కూడా ప్రిపేర్ చేసి అప్లోడ్ చేశానండి కప్ కేక్స్. కావాలంటే లింక్ ఇస్తాను చూడండి, లేదంటే మా ఛానల్లో విజిట్ ఇచ్చి మా ఛానల్కి విజిట్ ఇచ్చి చూడండి. అలాగే ఇలాంటి హెల్దీ రెసిపీస్ కావాలనుకుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా రకాల మిల్లెట్స్తో హెల్దీ రెసిపీస్ కూడా చేసి అప్లోడ్ చేశాను. నచ్చినట్లయితే మా ఛానల్కి విజిట్ ఇచ్చి చూడండి. Thank you for watching.